హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్స్ మీకు నేను తర్వాత తెలియజేస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. కర్కాటక రాశి వారికి ప్రస్తుతము మీ యొక్క జన్మరాశిలో కుజుడు నీచ స్థితిలో ఉన్నాడు. కుజుడు నీచ స్థితిలో ఉన్నాడు కాబట్టి కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవటం చాలా ముఖ్యము. అయితే మీ యొక్క రాశినాథుడు చంద్రుడు ఈ పన్నెండు భావాలలో గోచరిస్తూ ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో కొన్ని రోజులు మీకు నీచభంగ రాజయోగము లాంటివి కలగవచ్చు. ఉదాహరణకి చంద్రుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు మీకు చంద్రుడు ఉచ్చస్థితిలో ఉంటే అప్పుడు నీచభంగ రాజయోగము ఒక టూ అండ్ హాఫ్ డేస్. ఆ తర్వాత కుజుడితో కలిసి ఉన్నప్పుడు అది కూడా నీచభంగ రాజయోగము. మకర రాశిలో ఉన్నప్పుడు సమసప్తమ దృష్టి. ఇలా మనకి క్యాలిక్యులేట్ చేసి చూసినప్పుడు ఒక అప్రాక్సిమేట్గా ఒక ట్వెల్వ్ డేస్ మీకు చంద్రగ్రహము వల్ల నీచభంగ రాజయోగము మీకు కలుగుతుంది. అయితే కొంచెం నిదానంగా ఉండటం మంచిది. మీ యొక్క భావోద్వేగాలు అనేది ఎక్కువగా వచ్చేందుకు అవకాశం ఉంది. సడన్గా ఇంపల్సివ్గా వెంటనే రియాక్ట్ అవ్వడము లాంటివి జరగవచ్చు. కాబట్టి దేవాలయ దర్శనము, కొంచెం ప్రశాంతతను మీరు అభ్యాసం చేయటం మంచిది. ఇక గురువు మీకు మీ యొక్క లాభస్థానం నుంచి వ్యయస్థానానికి గోచరిస్తున్నాడు. కాబట్టి ఎక్కువగా ఖర్చులు అనేది ఉంటుంది. ఖర్చులు కూడా మీకు శుభ ఖర్చులుగా ఉండేందుకు శుభకార్యాలు చేయడానికి అవకాశము ఎక్కువగా ఉంది. కొంతమంది ఎక్కువగా ట్రావెల్ చేయడానికి కూడా అవకాశం ఉంది. ఇక శనైశ్వరుడు మనం చూసినట్టయితే శనైశ్వరుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో శుక్రుడి యొక్క అనుగ్రహము మీకు బాగుంది. శుక్రగ్రహం వల్ల మంచి ఆదాయము, అలానే బుధగ్రహంతో కలిసి ఉండటము. ఇక్కడ శుక్రుడు శనైశ్వరుడు శనీశ్వరుడు వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు అష్టమ శని నివర్తి అయిపోయింది. భాగ్యస్థానంలో శనీశ్వరుడు వల్ల మీకు ఎటువంటి సమస్య లేదు. ఇక అష్టమ స్థానానికి రాహు గోచరించబోతున్నాడు. అలానే మీ యొక్క ద్వితీయ స్థానానికి కేతువు గోచరించబోతున్నాడు కదా. దీనివల్ల ఏదైనా సమస్య వస్తుందా అంటే ద్వితీయ స్థానంలో ఉన్న కేతువు వల్ల మీరు విన్నది, చూసింది, చదివింది ఈ విషయాలను మీరు నమ్మకుండా మీరు ఆలోచించి బాగా లోతుగా మీరు ఆలోచన చేసి మీరు నిర్ణయాలకు రావాలి. ఏదైనా ఎవరైనా ఏదో చెప్పారని చెప్పేసి మీరు బ్లైండ్గా నమ్మడం అనేది మంచిదైతే కాదు. కేతు అంటేనే ఎక్స్పీరియన్స్ ప్లానెట్ అన్నమాట. ప్రతిదీ ఎక్స్పీరియన్స్ చేయటము. సో ఎదుటి వాళ్ళ యొక్క మాటలు, ఎదుటి వాళ్ళు చెప్పారు అని బ్లైండ్గా మీరు నమ్మకండి. ఇలా నమ్మకుండా ఉన్నట్టయితే మీకు చాలా మంచిది. దీనివల్ల మీకు ఎటువంటి చెడు ప్రభావాలు ఉండదు. ఒకవేళ మీరు ఎదుటి వాళ్ళ యొక్క మాటలను మీరు నమ్మటం వల్ల, బ్లైండ్గా బిలీవ్ చేయటం వల్ల మీకు ఇబ్బంది అనేది రావచ్చు. అది మీ యొక్క ఫ్యామిలీ లైఫ్లో రావచ్చు, మీ యొక్క ఆరోగ్య విషయాల్లో ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావచ్చు. సో ఏదో ఒక విధంగా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మిమ్మల్ని మీరు నమ్మండి, ఎవరిని కూడా బ్లైండ్గా నమ్మవద్దు అనేది నా సజెషన్. అదే గ్రహం యొక్క ప్రెడిక్షన్ కూడా అదే అన్నమాట. ఇక అష్టమ స్థానంలో ఉన్న రాహు వల్ల మీకు పెద్దగా ఇబ్బంది అయితే లేదు, పెద్ద సమస్యలు అనేది మనం చెప్పలేము. ఎందుకంటే కుంభరాశిలోకి రాహువు గోచరిస్తున్నాడు. కుంభరాశ్యాధిపతి శనైశ్చరుడు. శనైశ్చరుడు మీకు భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ ఎటువంటి సమస్యలు లేనప్పటికీ అష్టమ స్థానంలో రాహు వచ్చాడు కాబట్టి కొంచెం కాళ్ళకు సంబంధించి మోకాలు, నరాలు సంబంధించిన ఆరోగ్యము మీరు కొంచెం మంచిగా చూసుకోవాలి. ట్రావెల్ చేయటం వల్ల కొంచెం సమస్యలు తల ఎత్తే అవకాశం ఉండొచ్చు, కానీ ఎక్కువగా ఏమీ లేదు. ఎక్కువగా లేదు కాబట్టి మీరు ఎక్కువగా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఓవరాల్గా మీకు చాలా వరకు శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. అలానే మీకు సూర్యుడు కూడా ఉచ్చ స్థితిలో ఉంటాడు దశమ స్థానంలో. దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు వృత్తిలో మంచి అభివృద్ధి, ఒక హయ్యర్ పొజిషన్కి మీరు వెళ్ళడానికి అవకాశం ఉంది. హయ్యర్ లెవెల్కి మీరు ఉండే స్థాయి నుంచి ఒక ఉన్నతమైన స్థాయికి మీరు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఫిజికల్గా అంటే రియల్గా మీరు ఉన్నత స్థాయికి పోకపోయినా మానసికంగా మీకు ఒక కాన్ఫిడెంట్ అనేది వస్తుంది. మానసికంగా మీరు అభివృద్ధిలోకి వస్తారు. సో అది కూడా అభివృద్ధే కదా. మానసికంగా అభివృద్ధి, అలానే మనకు రియాలిటీలో మీరు వృత్తిలో అభివృద్ధి తప్పకుండా ఉంటుంది. మీకంటూ ఒక రెస్పెక్ట్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఈ ట్రాన్సిట్స్ అన్నిటిని మనం పరిశీలించి చూసినప్పుడు చాలా వరకు మీకు శుభ ఫలితాలు ఉన్నాయి. కుజగ్రహము లగ్నంలో ఉంది, అది కొంత నెగటివ్ ఎఫెక్ట్స్ ఇచ్చినప్పటికీ మీకు కొన్ని సందర్భాలలో రాజయోగాన్ని ఇస్తుంది. ముందు చెప్పిన జాగ్రత్తలు మీరు పాటించని. ఇక వివాహ విషయం గురించి మనం చూసినప్పుడు వివాహ విషయానికి ఉన్న అడ్డంకు తొలగిపోయింది. అది కూడా మీ యొక్క జన్మజాతకం మంచిగా ఉన్నట్టయితే దాన్ని కూడా మీరు ఎగ్జిక్యూట్ చేయవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.